వీడియో వచ్చేసి ఏంటంటే మన Harsha నా మీద పెండ వేసి ప్రాంక్ చేసింది కదా, నేను దానికి రివెంజ్ తీసుకుందాం అనుకుంటున్నా ఇవాళ.
అరే అన్నా మీకేం పని లేదు, మా వాళ్ళు క్లీన్ చేస్తారు ఆల్రెడీ.
బోనాల పండగ వచ్చే మామయ్య
వీరి వీరి గుమ్మడి పండు వీడి పేరేంటి?
నా పేరేంటి?
డ్రైనేజే మరి నువ్వు అదే కదా.
అదే.
So welcome back to Pareshan girls. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన Harsha నా మీద పెండ వేసి ప్రాంక్ చేసింది కదా, నేను దానికి రివెంజ్ తీసుకుందాం అనుకుంటున్నా ఇవాళ. ఆయన పెండ నీళ్ళలో కలిపి పోసింది కాబట్టి నేను అట్లా చీ పాలల్లో ఎందుకు కలుపుతా నేను, కానీ ఆడ బురద ఉంది కదా మోరిది, ఆ బకెట్లు వేసేసి డైరెక్ట్ అది మొత్తం ఆయన మీద
ఎప్పటి నుంచి పని చేస్తున్నావు డ్రైనేజీలలో?
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్ లో వీపు దమ్ముకున్నాడు.
ఆమెనే డ్రైనేజ్ ఇంకా అలా పని చేయాలి.
ఖాళీగా అడ్డం వస్తుంది కదా, ఎందుకు Harsha మీద వేసిద్దాం అది.
నువ్వు ఎట్లయినా డ్రైనేజ్ క్లీనర్ కదా.
నడు బకెట్ తెచ్చుకో. ఫస్ట్ ఇగో ఇక్కడ కవర్ ఉంది, కవర్ వేసుకో చేతికి.
ఫస్ట్ నిన్ను చూడగానే జరిగిలేదు.
చాట లెక్కేదన్నా ఉందా? చాట లెక్కేదన్నా ఉందా?
చాటనా?
చేయితో తీయాలా? ఆయన చేయితో తీసిండు పెంట, అట్లా వేయొద్దు. సో గైస్ మనం అయితే మళ్ళీ స్పందన వల్ల మోరికాడ అయితే కలుద్దాం. అడి వెనక చూపిస్తా ఎట్లా ఎత్తుతుంది, ఏం చేస్తుంది, కరెక్ట్ క్లీన్ చేస్తుందా లేదా. సో గైస్ మన స్పందన ఎట్లా క్లీన్ చేస్తుంది చూడు.
నాకే చిరాకు లేస్తుంది.
రివెంజ్ ఆయన మీద తీసుకోవాలనుకుంటున్నా కానీ ఫస్ట్ స్టార్టింగ్ నేను సఫర్ అవుతుంది ఈడ.
సఫరింగ్ సఫర్ కా బాల్ మీటర్ అవుతా.
ఒక కాల్ పెట్టు, చాలు నీళ్ళు వేసేద్దాం చాలు.
ఏయ్ అవన్నీ నడవాయి నింపు.
అవన్నీ నడవాయి మొత్తం పెండ పెండ వేస్తామన్నాం కదా, నీళ్ళు ఎందుకు వస్తా?
అయ్యా ఈమె పనామా అనుకొని వాళ్ళు వచ్చేయమంటారు, లెవెల్ చేయరు అని అంటారు పాపం.
వేసేసాడు బాగా వేసేసాడు.
తీయనికి ఎంత బాధపడ్డానో Harsha మీద పడినందుకు Harsha కూడా అంత బాధ.
ఆయనేమో స్నానం చేసుకుంటే పోతుంది.
తెల్లారులేసి నీ ముఖం చూడనీకే నరకం అంటే మళ్ళీ చూడాలంటే. అరే అన్నా మీకేం పని లేదు, మా వాళ్ళు క్లీన్ చేస్తారు ఆల్రెడీ.
మీకేం పనికి లేదు, వాళ్ళు క్లీన్ చేస్తారు.
నా ఇప్పుడు పోదాం మీద Harsha మీద వేద్దాం. జల్దీ రా నువ్వు ఫస్ట్.
వాసన వస్తున్నది, వాసన.
ఏ బురద ఎందుకు వాసన వస్తుంది మరి?
అది బురద కాదు, పిచ్చి అది. డ్రై అంతా చెత్త ఉండే, అంటే చెత్త.
हाँ ये आप लगा लो अंकल.
जमाना खराब नहीं है अंकल, ये खराब है दिमाग इसका.
అరే మూకు అంకుల్ ఏమన్నాడు, మూకు లగాలేంగే అని అన్నాడు.
అయితే ముఖానికి
ముఖానికి పూసుకుంటా అంటే సరే పూసుకో అంకుల్ అని అన్నా, తప్పేముంది?
జమానా ఖరాబ్ అయిపోయింది అంటే నువ్వు ఖరాబ్
పాటనే పాడుతున్నా.
ఏయ్ లోకల్ లోకల్.
స్పందన స్పందన పోనీ వదిలే.
పోనీ పోనీ, మన కుక్కనే, మన గల్లి కుక్కనే ఏమేడా పోనీ.
కుక్క చిత్తకార్తి కుక్క.
సో గైస్ మీరు చూసినట్టయితే నేను కొన్ని పర్సన్స్తో మాట్లాడట్లేదు అనమాట. ఎందుకంటే
ఎందుకంటే మాటలు వస్తలేవు.
మాటలు అంటే చెప్తే కళ్ళకించి కన్నీళ్ళు వస్తాయి అనమాట. ఏడ్చి ఏడ్చి కూడా కన్నీళ్ళు కూడా అయిపోయినాయి ఆఖరికి, అట్లా ఒంటరి దాన్ని మిలిగిపోయినా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
సో మీరు చూసినట్టయితే కన్వర్ట్ ఇలాంటి వాటిలో ఎక్స్పీరియన్స్ అనమాట. అందుకని చెప్పి
ఇదంతా ట్రైనింగ్ Harika దగ్గర నుంచే తీసుకున్నావా?
సో అంటే నేను ప్రతి ఒక్కటి చేస్తా అనమాట. ఇది అయ్యా ఇది రాదని కాదనమాట.
బాత్రూమ్ కడగడంలో కూడా
అన్నీ చేస్తా. ఇప్పుడు మన ఇంట్లో బాత్రూమ్ మనం కడుక్కోమా?
అబ్బాస్కి హార్పిక్ ట్రైనింగ్ ఇచ్చింది కూడా ఈమెనే.
ఇప్పుడు మన ఇంట్లో బాత్రూమ్ మనం కడుక్కోమా? మీ ఇంట్లో బాత్రూమ్ మీరు కడుక్కోరా? మీరు బయట పెట్టారు, మేము పెడతాం అంతే.
మనుషులు ఉంటారు మీలా.
ఆమె వస్తుంది.
అదిగో మళ్ళీ కిందకే వెళ్ళిపోతుంది.
నా పెండకంటే దారుణంగా వాసన వస్తుంది.
సో గైస్ ఎందుకో బాధ అనిపిస్తుంది గైస్.
బాధ బాధపడ్డట్టు ఉందా? సంతోషం, ఫుల్ హ్యాపీగా ఉన్నాను.
అంటే ఎంత బాధ ఉన్నా బయట నవ్వుతూ ఉండాలి, ఉండడం నేర్చుకున్నా కొన్ని నెలల నుంచి. సో ఇప్పుడు మన బోనాల పండుగ వస్తుంది కాబట్టి అంతసేపు మన స్పందన ఒక బోనాల పాట పాడుతుంది అనమాట. పాడు స్పందన.
ఆమెనే పెద్ద బిందె లెక్క ఉంది.
నీ సిగ్గు శవాలు ఎత్తుకోబోరు.
నాకు బోనాల పాట రాదు.
మళ్ళీ ఏమొచ్చు? పబ్బులో పబ్బులో పెట్టే పాటలు వస్తాయా?
ఇప్పుడు హర్షని పిలుద్దాం. Harsha
అవన్నీ కాదు, హర్షాన్ని పిలిచే.
అరే మెల్లగా ఆయన లేస్తాడు.
ఆయన లేపుతాం ఇప్పుడు, ఆయన సింగర్, పాటలు పాడతాడు బయటకు వచ్చి.
డైరెక్ట్ బకెట్ చూస్తే ఎట్లుంటది అర్థం కాదు.
చూడడు బకెట్, ఎందుకంటే మీదికెళ్ళి పడతాయి కదా.
ఓ ముంగట ఇంత పెద్ద డ్రమ్ ఉన్నాక ఆ బకెట్ ఏడ
రాదన్న.
నేను చేసుకోవాలంటే నీ పై పైకించి పోయిపోవడం కాదు, ఈ నుంచి నీకు అందకపోతే ఎప్పుడు నేను పోస్తా ఆయన మీద.
పోయి నెక్స్ట్ ఈమె మీద
సో ఇప్పుడు నేను ఒక బోనాల ఇగో బోనాల పండుగ వస్తుంది, ఒక పాట పాడమంటున్నా. బోనాల పాట.
నువ్వు జాతరలు ఎక్కువ తిరుగుతావు, నీకు ఆ పాటలు ఎక్కువ తెలుసు, పాట పాడు.
నాకు పాటలు తెలుసు, నేను పాటలు పాడా.
మళ్ళీ వేస్తాడు.
ఫస్ట్ పాట పాడుతుంది, ఆగయ్యా పాట.
బకెట్ ఇవి వేసేస్తే డోర్లు
ఫస్ట్ అయితే ఇచ్చిన
పాట పాడంటే ఎస్కేప్ అయిపోతున్నావు ఇక్కడ.
అదే పొట్టిగా నువ్వు ఇట్లా పోతే ఏదో పొడ మీద పడదు.
పాట పాడు.
చూడొచ్చు, గేట్ ఇరిగిపోయింది అనుకో స్పందన మొత్తం.
పాట పాడు.
పాట ఏం పాట? బోనాల పాటనా?
రీల్ పెట్టినావు కదా.
మంచిగా పాడుతున్నావు, నువ్వే పాడు, నువ్వే.
నువ్వు నీకు వచ్చి నువ్వు వాడు, మా ఛాన్స్ వచ్చినప్పుడు మేము వాడతాం.
పాడు.
చలో.
అమ్మ కొద్ది సరిగా చేసుకుంటాం అన్నమాట. గానా గచయతనా ఏమంటారు?
గాన గజాల.
ఆ, గా-
రోడ్డు మీద తారు డబ్బానే.
వన్ లైన్ వాడుతా, దాని తర్వాత మీరు ఊహించుకోండి పాటని మొత్తం.
బీజిఎం వేసుకోమని చెప్తుంది.
ఆ, పాడు.
ఆ?
నాకు నవ్వు
నీ గొంతుతో వాడితే భయపడుతుంది.
ఆ, పాడుతుంది.
వాళ్ళు భయపడతారని నేను ముందు భయపడుతున్నా కదా.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
పాడు, నీలో ఉన్న క్రియేటివిటీ తీయు. బో అన్నవా?
బోనాల పండగ వచ్చే మామయ్య.
పాడు, నెక్స్ట్ లైన్.
నాకు పట్టు చీర తెచ్చి పెట్టు మామయ్య, అంతే. దాని తర్వాత మీరు వేసుకోండి పాటలు.
పట్టు చీర.
పట్టు చీర గాయస్ అంటే ఈడ కూడా వదులుతలేదు. పట్టు చీర తెమ్మని చెప్తుంది కానీ ఆ పాట నేను చూస్ చేసుకుంది. ఛీ.
మెల్లగా మనము మనం ఒక గేమ్.
Harsha అయితే ఫుల్ డీప్ స్లీప్ లో ఉందన్నమాట. సో మనం అయితే పోయా నేను లేపుదాం దాని.
హర్షన్ లేపి, నువ్వే లేపి, సరే నార్మల్గా పిలుచుకోరా నువ్వు పో.
నే- ఓ, ఈ- ఈ పర్సన్ పోతే నేను పోను ఆయనతో.
ఆ, వీళ్ళిద్దరు పోతున్నారు. బాయ్స్ పోతుండ్రు, వాళ్ళతో పోతారు, పిలుచుకొని వస్తారు.
బయట అంత అంతాక్షరి ఆడుతున్నాం, తీసుకురా.
పడుతుంది, ఊరికే ఎప్పుడు పండుడేనా? ఏం అడగవు?
నువ్వు గమనుడు పంది.
ఏయ్ బర్రె, అయ్యా లైట్ కూడా పోయింది. లేవు Harsha.
Harsha లేవు.
వాళ్ళు ఒల్లుతురు.
Harsha లేవు.
హ్యాపీ బోనాలు నాడు మా బ్యానర్లు పడ్డాయి, లేవు రోడ్డు మీద. ఏయ్ లేవు.
లేవు Harsha.
ఏ, కరెంట్ కూడా పోయింది.
కరెంట్ పోయింది, ఆ.
నువ్వు లేవు. ఆ? కరెంట్ వస్తా వస్తా, ఒక్క ఐదు నిమిషాలు. ఏ లేవు.
అన్న వీడియో తీసి పంపిస్తాను.
లేవు, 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 లేవు. ఇట్లా పట్టుకొని వెళ్ళిపోయామా బయటికి? బయటికి వెళ్ళిపోయామా పట్టుకొని?
పెట్టు. అన్న అన్న వీడియో ఏమని చెప్తే ఇక పండుకుండు ఆడ వీడియో అవుతుంటే.
మంచి ఇజ్జత్తో రాత్రి లేట్ అయింది కదా Harika.
అన్న నైట్ నైట్ అయితే టైం ఎంత అవుతుంది?
లేట్ అయింది అదేంది?
లేవు, లేవు.
ఏ, ఏ.
లేవనంటావా నన్ను లేపమంటావా నిద్ర లేవనంటావా?
ఆ నువ్వు బయట ఎన్నెన్నో తిరిగి వచ్చి లేట్ అయిందంటావేంది? లేవు.
నడు నడు.
నీళ్ళు కొట్టురు కొద్దిగా. మళ్ళీ లేవు.
లే,
ఎవరితో నువ్వు ఖుషి ఇట్లా బయటికి పోయి
ఆ, ఇగో జల్దీ అష్టచమ్మ ఆడుతున్నాం దా, జల్దీ రా.
అంతాక్షరి
అంతాక్షరి నాకు
అష్టచమ్మ అందరితో ఆడి ఆడి అలవాటు అయిపోయి అవి
అష్టచమ్మ ఆడతాము, అయిపోయింది. ఇప్పుడు అంతాక్షరి లాగిన్ అయినాం. ఏంది నీళ్ళ తర్వాత తాగు నువ్వు రా.
మాయదారి మైసమ్మ, మైసమ్మ, వాడదా జల్ది నడు.
ఎవరు గెలిచాలకి పట్టు చీర కావాలంట స్పందనకి.
అంతాక్షరి ఎట్లయినా
అది పాట. ఫ్రెష్ అప్ అయ్యే అవసరం లేదు, నిద్రలోకి లేపితే ఆడండి.
నేను బలేసి బర్రెలాగా అనిపిస్తుంది.
ఈయన కూర్చో, కళ్ళు మూస్తా ఫస్ట్. ఆడదామా?
బలిచే బర్రెలకే అనిపిస్తుంది.
ఈయన కూడా గుమ్మడి పండు లెక్కుండు, ఆడొచ్చు.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
తాగొచ్చినా
నిద్రలకే ఇప్పుడు లేచినా, నిద్రలకే
డాన్స్ ఆడాలి.
డాన్స్ ఆడితేనే మెలకైపోతుంది మళ్ళీ.
మేల్కైపోవాలి.
వస్తుంది, నాకు వస్తుంది, నాకు నిద్ర వస్తుంది.
డాన్స్ ఆడు, ఒక డాన్స్ ఆడు.
సుస్తి
స్టెప్ వేయి నువ్వు ఫస్ట్.
అంతసేపు ఊగకు.
ఫ్రెష్ ఒక స్టెప్ వేస్తే నువ్వు మైండ్ ఫ్రెష్ అవుతుంది, బాడీ ఫ్రెష్ అవుతుంది, అన్ని ఫ్రెష్ అవుతాయి. ఆడు.
అన్ని ఫ్రెష్ అయితే
నేను రెడీ వస్తా, రెడీ వస్తా. ఇంకో ఇట్లా వద్దు పని మీ.
తరు- తరుణ్ అన్న పాట పట్టుకొని నువ్వు డాన్స్ ఆడు.
రైట్, చలో నిద్ర అయిపోయింది.
ఫ్రెష్ అయిపోయినావా?
విడి విడి గుమ్మడి పండు ఆడదామా? అన్న, విడి విడి గుమ్మడి పండు ఆడదాం.
అయిపోయింది.
ఏ ఇయ్యకురి, ఊకే నీళ్ళు.
ఫ్రెష్ ముఖం కడిగేసి.
గేమ్ ఆ టైం లేదు.
నేనే ఎందుకు ఫస్ట్?
అందరూ ఆడదాం సార్, నన్ను- నన్ను కాపు.
ఏం పీస్ సర్టిఫికేట్?
నాకు అరే, అయ్యో, ఇన్ పిన్ సర్టిఫికేట్ కాదు కాదు, నువ్వు చెప్పు. ఏమి ఏమి చెప్తే ఒకరు చెప్తారు. ఇన్ పిన్ సర్టిఫికేట్ చేతి అయ్యకు, ఇన్ పిన్ సర్టిఫికేట్ అన్న చూడనా?
హర్ష నడు. నువ్వు ఒకడు నాకు చెప్పాను. సో guys, నేను
నువ్వు చెయ్యొద్దు మరి. ఆయన నీ ఫ్రెండ్ ఉన్నాక ఆయన చేసుకోవాలి, ఈయన మీద చేయాలి.
ఆయన ఎవ్వరు నేను మాట్లాడతలేదమ్మా.
నన్ను నిద్రలకే లేపు ఏం చేస్తున్నా?
ఆయన అన్నా. సో guys, అన్న సొంతం అన్న చాలా.
నువ్వు ప్రేక్షకుడు, నువ్వు ఓన్లీ ఆడియన్స్.
నేను చేసినా ఇప్పుడే.
నేను ఉన్నా కదా మా వెనకాల.
మేము దాచుకుంటాం, ఏడున్నాం
ఎవరు కొట్టరు, ఎవరు కొట్టరు.
ఇక మేము దాచుకుంటాం, ఏడున్నాము చెప్పు. ఈడనే ఉంటాము, కళ్ళతో
తరుణ్ పండు.
సరే.
చెప్పాలి, ఉరికొచ్చి చెప్పదు.
నేను ఆడతలేను.
ఇట్లా చూసుకొని ఏడున్నాము చెప్పాలి, ఓకేనా?
కొట్టద్దు.
అరే కొట్టదు.
నేను కొట్టినా అనుకో,
మూడు దెబ్బలు నేనే కొట్టినా? నేనేం కొట్టలే.
కాలు కొడితే గుండెకి నొప్పి.
అయినా నువ్వు first of all one to ten లెక్క పెట్టుమన్నా, డైరెక్ట్ కొట్టుకున్నాడు.
టెన్నేనా? నువ్వు టెన్ పోతావా? పదిలో కూడా?
ఉరుకుతావా టెన్లా? చలో వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్.
మెల్లగా లెక్క పెట్టాలి, కౌంటింగ్ రాదా?
అందరు దాసుకోరి పోయి. అరే అంతాక్షరి అని చెప్పి ఐడెన్సీ ఆడుతారు మీరు.
ఫస్ట్ ఇది అయిపోయినా కాదు.
ఆగు, ఆగు, ఒక్క నిమిషం. ఉరుకు.
కళ్ళు మూసుకుంటాడు.
వీరి వీరి గుమ్మడి పండు అను.
ఎయిట్
నువ్వే దాచుకో.
టెన్.
వీరి వీరి గుమ్మడి పండు వీడి పేరేంటి?
నా పేరేంటి చెప్పు.
అక్కడనే
అయ్యా, చీ అన్నా బురద నీళ్ళ నావి. తూ, తూ, తూ. చీ డ్రైనేజ్ నీళ్ళ అవి. చీ ఏ స్పందన ఏంది అట్లా చేస్తావా పాప మర్చాకి?
అరే ఓ సంబో, అరే ఓ సంబో.
నాకు అయింది అది.
కక్కు కక్కు. నువ్వు మన పెండ వేసినావు కదా, మీరు రివెంజ్ తీసుకుని ఇప్పుడు.
అయ్యా అన్న, నాకు వామిటింగ్ వస్తుంది.
ఇగో నా పైన మొత్తం గలీజ్ అయిపోయింది, కాలు గలీజ్ అయిపోయింది.
Harsha ఏమైంది Harsha?
ఆ? ఇగో మొత్తం ఈమెనే వేసింది, ఈమెనే.
వాసన ఎట్లా వస్తుంది తెలుసా Harsha?
ఈ. స్పందన అయిపోయినా నువ్వు మళ్ళీ నెక్స్ట్ దాకా.
అయ్యా
అది చేసుకో, అది చేసుకో, అది చేసుకో.
అప్పుడే ఈగలు వస్తున్నాయి చుట్టూ.
అయ్యా తు, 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 తు.
ఎట్లా ఉంది మామ? నా మీద పెండేస్తావా? పెండ నీళ్ళు వేసినావు, నేను చూడు సీదా బురద బురదనే వేసినావు Harsha.
అట్లుంటది స్పందనతో రివెంజ్ అంటే, మామూలు ఉండదు.
నోట్లో పోయింది Harsha, నువ్వు మాట్లాడుతుంటే బురద వస్తుంది బయటికి.
ఎందుకు జన్మించితి కలియుగము.
స్పందన డ్రైనేజీ.
డ్రైనేజీ మరి నువ్వు అదే కదా.
అదే.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్, చిన్నపిల్లలరా మీరు.
నువ్వు అదే కదా.
పనిచేసేది కాబట్టి ఆ డ్రైనేజ్ మాట చేస్తుంది.
నిద్రలకేం చేసిన స్పందన ఇప్పుడే.
మీ ఇంట్లో రాణిస్తారా అట్లా వాసన?
చీ, మొత్తం ఏడో వాసన వాసన.
జిహెచ్ఎంసీ బండి వచ్చిందండి, జిహెచ్ఎంసీ బండి నుంచి వచ్చింది.
అక్క వాసన ఎట్లా వస్తుంది అక్క? డ్రైనేజ్ వాసన
గలీజ్గా. ఏ బాత్రూమ్ బాత్రూమ్ ఖరాబ్ హో జాతా.
స్పందన మళ్ళీ ఇప్పటి నుంచి నేను చేసినా అనుకో, చెప్తున్నా కదా అసలు తట్టుకోలేవు మళ్ళీ.
అయ్యా, ఈగలు తిరుగుతున్నాయి అప్పుడే.
నువ్వు చేసినప్పుడు నేను తట్టుకోలేనా? నేను చేసినప్పుడు నువ్వు కూడా తట్టుకో.
అరే పెండ అది యాంటీబయాటిక్ ఏం కాదు, ఇది ఏం డ్రైనేజ్ తీసుకొచ్చిన ఇన్ఫెక్షన్ అయితే.
డ్రైనేజ్ ఇన్ఫెక్షన్, పెండ యాంటీబయాటిక్.
ఆయనకి కక్కు వస్తున్నాడు నోట్లకి వెళ్ళి గలీజ్గా.
నాకు పెండ వేసే కక్కు రాదు.
ఎందుకు వచ్చింది?
కక్కు వచ్చింది ఇంటికల్లా ఎక్స్ట్రా బట్టలు లేకుండా ఇంటికి పెండతోనే నేను.
అన్నా
అంటే తెలుగులో చెప్తా, నీకు అర్థం కాలేదు.
అయ్యా, ఈమె చెప్తది.
గలీజ్ ఉంటది.
బాత్రూమ్ పైన ఉందంట.
పైన ఉంది.
చీ.
ఊర్వశి ఊర్వశి
మంచిగా వస్తుంది.
అరే నువ్వు
డ్రైనేజ్ అదే దాంట్లో వస్తుంది.
అరే.
అరే కొత్త పాయింట్ ఇది.
ఏ ఎందుకంటే మొన్న నా మీద
నేను లేదని చెప్పి నేను ఒక్కనే ఆడుకోరా అన్న? ఇప్పుడు వచ్చిన మా అన్న ఆడుకుంటే
కక్కుతుండవి అప్పటి నుంచి అడగో నోట్లకెళ్ళి.
మా ఆయన దగ్గర పోవాలని
ఏ దూరంలోకి వెళ్ళి పోయి, దూరం పోయి, దూరం పోయి, దూరం పోయి.
మంచినీళ్ళు అన్న పోసుకో, ఇంకా వాంతికి వస్తుందంటే.
అయ్యా రైట్. ఏయ్ ఏయ్.
వస్తే చెప్తున్నా, మంచి మర్యాద ఉండదు. నేను వస్తే చెప్తున్నా.
అబ్బా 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 ఆహా అట్టా.
స్పందన ఇంట్లోనే ఉండాలి స్పందన, డ్రైనేజ్ ఓవర్ అయ్యద్దు, ఇన్ఫెక్షన్ అయితే.
డ్రైనేజ్
ఇన్ఫెక్షన్ అయితే ఇది డ్రైనేజ్.
నేను బురద వేసిన నేను.
ఇది బురదనా?
ఆ.
ఏ డ్రైనేజ్ డ్రైనేజ్ అది, డ్రైనేజ్ అది.
బురద కింద వామిటింగ్ రాదు.
చూడు మరి స్మెల్ చూడు బురద.
బురద.
వద్దు, అవసరం లేదు, తీసి వద్దు Harika, వద్దు. నేను ఇప్పుడు ఇట్లానే పోతా ఇంటికి, గుర్తుపెట్టుకో. నేను కూడా సేమ్ ప్రాంకులు చేస్తాను. నువ్వు ఏడికి పోతున్నావు, దావత్లకు పోతున్నావు, ఏడికి పోతున్నావు ఏం చూడా నేను. నా మీద నువ్వు సీరియస్ కావాలా అప్పుడు చెప్తాను.
నేను మొన్న సీరియస్ అయినా, నువ్వు పెట్టేసినప్పుడు నేను అయినా ఒక మాట పెండ ఎవరికి నచ్చది
ఒక్క నిమిషం, నువ్వు ఏడికైనా బయటికి పోతున్నావా?
నువ్వు ఆ తారకులో
వింటావా?
నువ్వు బయటికి పోతున్నావా?
బాడీ చూపిస్తున్నావు అందరికి.
నువ్వు ఆ రోజు బయటికి పోతున్నావా?
నువ్వు మెల్లగా బాడీ చూపిస్తున్నావు అంటుండు babbu.
అరే నేను బండి మీద వచ్చినావా బయటికి? కానీ ఏంది బట్టల మీద వేసుకోవాలా?
Harsha అవన్నీ కాదు, మొన్న పెండేసిన వాసన దీనికన్నా డేంజర్ వాసన వచ్చింది, గలీజ్ వాసన వచ్చింది Harsha.
దీనికంటే డేంజర్ వాసన, డేంజర్ వాసన, డ్రైనేజ్ వాసన కంటే పెండ వాసన డేంజరా?
అవును అది గలీజ్ వచ్చింది.
పెండ వాసన మంచిది. ఎవరు చెప్పిండు?
నేను నేను
Harika మీకు కూడా తెలిసి ఉండాలి కదా, కొంచెమన్నా చెప్పాలి కదా.
నాకు తెలియదు అన్న.
కానీ అంత సీరియస్ కావాల్సిన అవసరం లేదు. వీడియో అయిపోయింది ఏదో ఒకటి, నేను రివెంజ్ తీసుకున్నా అయిపోయింది కథం.
నా రివెంజ్లో కూడా గమ్మున ఉండాలి, నా రివెంజ్లో కూడా గమ్మున ఉండాలా అని చెప్తున్నా.
As simple as it. నువ్వు ఫస్ట్ పెండేసినావు, నేను కూడా దీనికి ఇది చేసిన అయిపోయింది.
అదే అంటున్నా. అవును వేసినావు కదా, వేసినావు కదా, ఇప్పుడు దీనికంటే ఇంకా ఏం గలీజ్ ఉండదు అనుకుంటున్నాను.
ఇంకా రివెంజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అయిపోయింది.
ఎందుకు తీసుకోవద్దు? నేను తీసుకుంటా.
చెల్లు చెల్లు నేను మొన్ననే చెప్పినా, నేను కూడా రివెంజ్ తీసుకున్నా, నువ్వు బాధపడతావు Harsha అన్న.
ఎందుకు చెల్లు? ఆగాగు, నేను పెండ ఇంగో ఇంగో ఆగాగు ఆగా, పెండకి పెండే.
పట్టు పెంట ఒకటేస్తే నీకు నాకు తేడా ఏముంటుంది? డిఫరెంట్ చేయాలి.
నీకు నాకు తే ఇప్పుడు తేడా గురించి మాట్లాడుతున్నా. నా తేడా చాలా ఉంది, నా తేడా చాలా ఉంది, నేను ఆ తేడా చూపిస్తా అంటున్నా అంతే. నేను ఏమంటలేను, చెప్తున్నా కదా.
అవసరం లేదు Harsha.
నేను చేసిన ప్రాంక్కి, నేను చేసిన నేను చేసిన ప్రాంక్కి నేను చెప్తున్నా కదా, నువ్వు పది రోజులు బెడ్ మీద వండుకోవాలా జ్వరం వచ్చి అట్లా చేస్తా చూడు, గుర్తుపెట్టుకో,
అయిపోయింది Harsha, చెల్లు చెల్లు నేను వేసినా నువ్వు వేసినావు, కథం కథం మళ్ళీ వేయద్దు.
మొన్ననే రెండు రోజులు రాలేదు.
ఇది గుర్తుపెట్టుకో. నువ్వు ఇంకో వీడియో వీడియో తీస్తున్నావు కదా, వీడియోలోనే చెప్తున్నా, నేను చేసిన ప్రాంక్కి నీకు జ్వరం వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకో,
సరే.
ఓకే Harsha, జ్వరం రాని ఏమైనా రాని నువ్వు చెయ్యొద్దు ఇంకోటి.
సరేనా? రైట్ రైట్ రైట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెల్లు చెల్లు ఒకటే రివెంజ్ తీసుకోవాలి, నువ్వు ఒకటి తీసుకున్నా నేను కథం.
ఎందుకు చేస్తా? ఇంకో నేను కూడా చేస్తా, నువ్వు కూడా చేయి. నీకు ఎంత దమ్ముంది నువ్వు చేయి అంత, నాకు ఎంత ఉంది నేను చేస్తా, సరేనా?
అవసరం లేదు, చేయనియా నేను.
చూద్దాం. ఎందుకు చేయను? ఏం చేస్తావు
చూద్దాం చూద్దాం చూద్దాం, వదిలే వదిలే, నేను ఉన్నాను.
మీరు కొట్టుకుంటురా, వీడియోలు చేస్తుర్రా బాబు.
చూద్దామా? చూద్దామా? ఇప్పుడు కూడా చూడు, వీడియోలు లేదురా. అరే డ్రైనేజ్ చేస్తారా రా ముఖం మీద, మొత్తం బాడీ మీద డ్రైనేజ్ చేస్తారా?
అంటే మేము డ్రైనేజ్ అంటే మేము డ్రైనేజ్ పని
పెండ అంటారు అది యాంటీబయాటిక్ రా, ఏం కాదు.
ఏ ఏమన్నా
చేస్తున్నామా?
జరా మంచిగా
నువ్వు చేసినావు ఆమె అటనైందా?
అరే కాదురా, డ్రైనేజ్ రా, ఇన్ఫెక్షన్ అయితే దాంతో.
మట్టి
మీ ఇల్లు పక్కనే, మా ఇల్లు దూరం, నేను అట్లనే పోయినా.
అంటే ఇప్పుడు నీకు ఇట్లనే
వాసన చూడు.
సరే Harsha, నువ్వు మన చేసిన దానికి నేను నేను ఫ్రెష్ అప్ అయి ఉన్నా, మంచిగా ఉన్నా, నేను నీట్గా
మొన్న నువ్వు స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయినా కదా,
ఏ నీ చెవు మొత్తం పెద్ద ఉంది.
వీడియోలు ఉండే.
అదే అంటున్నా అదే అంటున్నా.
ఇగో Harsha,
ఇంకో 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 ఏమొద్దు, నువ్వేం మాట్లాడకు.
మొన్న నువ్వు నాకు సారీ కూడా చెప్పలే, నేను సర్లే పోని రివెంజ్ తీసేసుకున్నా, సారీ చెప్తున్నా, అయిపోయింది.
నేను వద్దు వద్దు, నీ సారీ వద్దు నాకు. నాకు ఇది ఎట్లా గుర్తుండాలి తెలుసా? ఈడ గుర్తుండాలా? నేను ఇట్లా నడుచుకుంటా పోతా, నన్ను రోడ్డు మీద అందరు చూడాలా, నాకు అది గుర్తుండి చెప్పుతో కొట్టినట్టు ఉండాలా. నేను చేసే దానికి నువ్వు రెడీగా ఉండాలి.
ఇంకా పెద్ద
నీకంటే డేంజర్ నేను చేయకపోతే నా పేరు Harsha.
మొత్తం సీరియస్ అయిపోతున్నాను.
సరే Harsha, ఏమన్నా చేసుకో Harsha, పో పో ఇక పో.
ఇప్పుడు Harsha వర్సెస్ Harsha వర్మ.